నమస్కారం అండి ముఖ్యంగా నాకు విన్నపం చిన్న విన్నపాలు మెసెంజర్ లో విపరీతంగా మెసేజ్ మొన్నటిదాకా అంటే ఈ హాలిడేస్ ఉండే ఇంట్లో ఉన్న పొద్దు నుంచి సాయంత్రం దాకా అందరికి సమాధానాలు చెప్పుకుంటూ వచ్చాను ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ అయినాయి మేము సంసారం నడిపించాలంటే బయటికి వెళ్ళేవో పనులు చేసుకోవాలి కాబట్టి బయటికి వెళ్లాల్సి వస్తుంది అని చేత నేను మెసెంజర్ లో ఎక్కువగా సమాధానాలు ఇవ్వలేను ఎవరు ఏమనుకోవద్దు ఏదైనా ఎమర్జెన్సీ అంటేనే నేను అది కూడా చూసి సమాధానం ఇచ్చే సమాధానం అయితేనే ఇస్తాను ఎమర్జెన్సీ మీరు అనుకుంటే ఇంకొకటి శనివారం ఆదివారం నాడు మెసేజ్లు పెట్టండి ఉత్త సమయాల్లో పెట్టకండి అది నెట్ ఆన్ ఉన్నా కూడా నేను చూస్తానని గ్యారెంటీ లేదు ఆన్ ఉన్నది నా పనుల కోసం ఆన్ పెడతా అని చేత ప్రతి పతి చిన్న విషయానికి దయచేసి మెసేజ్లు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టకండి శనివారం ఆదివారం ఉంటే పెట్టండి ఎందుకంటే ఒక్కళ్ళు ఇద్దరు అనుకోండి మీరు కూడా అర్థం చేసుకోండి నేను ఒక్కడనే కదా అని మీరు అనుకుంటారు కానీ నా అలా కాదు నా దగ్గర వందల మంది ఒకళ్ళు ఇద్దరుగా వందల మంది రోజుకు వంద మెసేజ్లు వంద మంది వంద మెసేజ్లు ఒక్కొక్కళ్ళు ఐఎస్ మెసేజ్లు అంటే అర్థం చేసుకోండి ఎన్ని వందలు అవుతుందో ఇక ఆ పరిస్థితి లాస్ట్కి ఏమవుతుందంటే నేను ఈ వీడియోలు మాదుకోవాల్సిన పరిస్థితికి వస్తుంది నేను నా లోన్ ఉండాలి నాకు తెలిసింది మీకు చెప్పాలి మంచి చెప్పాలి అనుకుంటే మెసేజ్లు తగ్గించేయండి చెయ్యండి సిని పెట్టండి కొద్దిగా ఆ రోజు సెలవు దినాలు ఉంటాయి కాబట్టి నేను చూసి పెడతాను ఒక క్వశ్చన్ లోనే మొత్తం సమాధానం వచ్చేటట్టు చేయండి ఒక ముక్క రెండు ముక్కలు నాలుగు మొక్కల కింద పెట్టకండి నేను కూడా ఒక సమాధానం కింద ఇవ్వడానికి అందుకే రోజు సమాధానం మెసేజ్లు పెట్టకండి రెండు వీడియోలు కూడా రోజు వస్తాయని నేను గ్యారంటీ ఇవ్వలేదు ఎందుకంటే నేను బయట తిరిగి తిరిగి రావటం అలిసిపోవడం నా సాధన ఉంటుంది ఆ సాధనకు ఇంపార్టెంట్ నాకు వీడియోలు ఇంపార్టెంట్ కాదు ముందు నా సాధన ఇంపార్టెంట్ అది చేసుకోవడం అక్కడికే సమయం సరిపోతుంది ఒక రోజు రావచ్చు ఒక రోజు రాకపోవచ్చు వీడియో పెట్టలేదు వీడియో పెట్టలేదు అని మెసేజ్ పెట్టక్కర్లేదండి మాక్సిమం రోజు రావడానికి ప్రయత్నం చేస్తాను ఏదైనా ఒక రోజు రాలేదనుకోండి నేను బిజీగా ఉన్నాను మీరు అర్థం చేసుకోండి విజ్ఞప్తి అండి దయచేసి అర్థం చేసుకుని సహృదయంతో సహకరిస్తారని నా మనవి అయితే ఇకపోతే ఇంకేమన్నా ఇది ఉంటే నేను ఎలాగా మీ అందరితో స్నేహం పంచుకోవడానికి లైవ్కి వస్తాను మీ అందరితో సరదాగా కాసేపు మాట్లాడుకోవడానికి వస్తాను ఆ లైవ్ లో మనం మాట్లాడుకుందాం ఖచ్చితంగా వారాలకో పది రోజులకో నేను తీరుబడి చూసుకుని ఒక లైవ్ వస్తూ ఉంటాను మీరు ప్రశ్న పెట్టుకోండి ఆ రోజు మీరు లైవ్ లైవ్ లో వచ్చి మాట్లాడండి సరదాగా మనం కూడా స్నేహం పెంచుకున్నట్టు ఉంటుంది మీతో స్నేహం నాకు చాలా ముఖ్యం కాబట్టి ధన్యోస్మి సుభంక్షి ఇంకా పోతే ఈ వేళ రెండు కూర్చుండు చాలా విచిత్రంగా ఉన్నాయి ఇది అందరికి జరుగుతుందో లేదో నాకైతే జరుగుతున్న కొంచెం ఏమిటి అంటే అయ్యా అప్పులు తీరడం ఎలాగా అయిపోయిందంటే ఇంకొక ఆయన పెడతాడు అయ్యా నేను నేను ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం ఎలాగా చూసాను ఎంత బాగుందో అప్పులు తీరడం ఎలాగా అప్పుడు ఈయన బాధ అయింది ఆయన నేను డబ్బులు ఇచ్చానంటే తిరిగి రావట్లేదండి ఆయన బాధ అయింది ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే అప్పు చేయడం తప్పు సరే చేసావు మనం మన కర్మ అది అప్పు చేయడం కూడా ప్రాణబ్ద కర్మ ప్రాణబ్ద కర్మ బాగా ఎక్కువైపోతేనే అప్పు చేస్తాం అలాగే అప్పు తిరిగి రావట్లేదంటే అది అది కర్మే కర్మల్లో రకరకాలు ఉంటాయి ఒక కర్మ రెండు రకాలుగా పనిచేస్తుంది అని చేత మీ ఇద్దరికి కూడా ఎలా చెప్తున్నా అంటే రుణ విముక్తి తేరడానికి సుబ్రహ్మణ్య స్వామి గొప్ప ఏమంటారు దారికి లేదు సుబ్రహ్మణ్య స్వామి ఆరు మంగళవారాలు ఆరాధన చేయాలి ఎలాగా ఆయన చిత్రపటం పెట్టి ఎంత ముందు చెప్పుకున్నట్టే కలసం పెట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆవాహనం చేసుకుని ఆవాహనం అంటే ఎలాగండి నేను దాంట్లో మీకు పుస్తకం సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం బుక్ దొరుకుతుంది పూజ పుస్తకాల షాపులో ఆ రకంగా తెచ్చుకుని మీ అంతటి గాని ఆవు పాలతో బెల్లం పరవాణా నైవిద్యం పెట్టాలి ఎర్రటి ఒత్తి పెట్టాలి సుబ్రహ్మణ్య స్వామికి చిత్రపటం ముందు అక్కడ ఇటువైపు నిమ్మకాయ ఇటువైపు నిమ్మకే పెట్టండి పెట్టి దీపం ఎలా పెడతారంటే ఉప్పు మిరియాలు కలిపిన దీపం పెట్టండి కుప్ప వేయండి ఆ కుప్ప మీద పెద్ద దీపం పెట్టండి ఎర్ర ఒత్తి ఎర్ర ఎర్ర ప్రమిద ప్రమిద కూడా ఎర్ర రంగు పులవం కుంకుమ రాస్తే ఎర్రగా అవుతుంది దాంట్లో దీపం ఒత్తి ఎర్ర ఒత్తి వేయండి ఈ ఉప్పు మిరియాలు కలిపిన కుప్ప మీద దీపం పెట్టండి దీపం పెట్టి సోమవారం అష్టోత్తర శతామాలు పూజ చేసి స్వచ్ఛమైన ఆవు నేపు స్వచ్ఛం అని నేను నొక్కి ఒక్కానిస్తా ఏ ద్రవ్యం తేడా వచ్చిన అది ఫలితం ఎవరు మీరు చెప్పారో రాలేదని నన్ను ఆవు పాలు కూడా స్వచ్ఛమైనవి నువ్వుల నూనె దీపం పెట్టి వారికి అష్టోత్తర శతనామాలు చేసుకుని పుస్తకంలో ఇచ్చిన విధానంగా అలాగా ఆరు వారాలు చెయ్యండి ఈ ఉప్పు అది మిగిలిపోతుంది కదా దీన్ని ఏం చేస్తారంటే పారే నీళ్లలో కలపాలి లేదా బావిలో కలపవచ్చు అది మూట కట్టి పెట్టుకోండి పక్కన మీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నదులు తగిలినప్పుడు ఆ నదుల్ని వేసేయండి ఈ రకంగా ఆరు వారాలు చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా రుణ విముక్తి కలుగుతుంది ఇది చెయ్యండి చాలా మంది చెప్పాను చేశారు చాలా శుభ్రంగా వాళ్ళు రుణ విముక్తి కలిగారు ఏదో దారు ధనాకారకుడు ఆయన ధనాన్ని ప్రసాదిస్తాడు రుణం విముక్తి కలిగిస్తాడు ఒకవేళ మీకు ఒకవేళ మీకు ధనాన్ని శీఘ్రమే ఒకవేళ కలగకపోయినా ఎవరైతే అప్పిచ్చిన వాడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడో ఆయన కొంత కొన్ని రోజులు ఉపశమిస్తాడు తగ్గుతాడు సరేనే తొందరగా తీర్చేసే అన్న మాటకు వస్తాడు ఆయన సుబ్రహ్మణ్య స్వామి అలా అతని మనసుని మారుస్తాడు చాలా గొప్ప శరణభవ తమిళనాడు ఎంత బాగా కొలుస్తారండి ఫలని తిరుగుతని ఇన్ని క్షేత్రాలు ఉన్నాయో సుబ్రహ్మణ్య క్షేత్రాలు సర్పదోషాలు పోతాయి రుణ సర్పదోషం కూడా ఒక దోషమే రుణం చేయించడానికి ఆ సర్పదోషాలు తగ్గుతాయి తద్వారా మీరు రుణ విముక్తి కలుగుతుంది దాని ఇంకోటి ఏంటంటే ధనానికి కుజుడు అధిపతి ఈ కుజు కుజుకి సుబ్రహ్మణ్యం అధిపతి అని కుజు దోషం ఈ రకంగా కూడా మీకు కుజు గుర్తు తీరుతుంది ఇక పోతే ఇది మీరు అప్పులు తీరే వాళ్ళ కోసం పెట్టాం నేను అప్పిచ్చానంటే నాకు డబ్బులు రావట్లేదు యావంటి గమనిక చెప్తాను చాలా మంది మీరు వినాలి ఎందరూ అప్పిచ్చుంటారు అప్పివ్వడం మొట్టమొదటి తప్పు మీరు ఆశించి ఇచ్చారు ఊరకైనా అయితే ఇవ్వరు సరే ఇచ్చారు అతని దగ్గర ఉండి ఇవ్వట్లేదంటే మాత్రమే ఏదైనా ప్రయోగం పనిచేస్తుంది ఏ పూజ అయినా ఏ పునస్కారం అయినా లేని వాడి దగ్గరికి పేకమే కత్తి పెట్టినా అవి రావు నాకు మీరు డబ్బులు ఇచ్చారు లక్ష రూపాయలు పేకమే కత్తి లక్ష ఇచ్చేయంటే నేను ఎక్కడి నుంచి ఇవ్వగలం ప్రాణం ఇవ్వడం తప్ప ఏమి ఇవ్వలేదు అని చేత గమనించవలసింది ఏంటంటే డబ్బులు ఉన్నాయండి కొంతమంది డబ్బులు ఉండి ఎవరు ఎగ్గొడదాం అనుకుంటారు అలా ఎగ్గొట్టే ఉద్దేశం ఉన్నవాడైతే అనుకుంటే మీరు కొంతమంది ఏమంటారు అంటే అబ్బాయి వీడిని సతాయం చేస్తే రచ్చరచ్చ చేసేస్తే ఇంటికెళ్ళి గొడవ చేసేస్తే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు అది తప్పండి దాని వల్ల పాపం మూట కట్టుకుంటారు మహాపాపం మనం వ్యక్తిగత దోషణ చేయడం వల్ల ఎందుకు చెప్తారంటే ప్రతి మనుషులోనే శివుడు ఉంటాడు చెప్పాను జ్యో జ్యోతి స్వరూపంగా శివాత్మ ఈ శివాత్మ కలిగినటువంటి మనిషిని మీరు దూషించడం అంటే ఎవరు దూషించినట్టు మీరు తిట్టే తిట్లు ఎవరిని తిట్టినట్టు ఎవరిని బాధ పెడుతున్నట్టు ఆత్మను బాధ పెడుతున్నారు పరమేశ్వర స్వరూపమైన ఆత్మను బాధ పెడుతున్నారు ఇచ్చి డబ్బులు ఇచ్చి పాపం మూట మూటగట్టుకోవడం అనమాట ఇచ్చినప్పుడు వదిలేయండి అసలు లేదంటే నాకు డబ్బుల మీద ప్రేమ ఉన్నారనుకోండి అతని దగ్గర నయానలో భయానలో బతిమలను డబ్బులు తీసుకోండి డబ్బులు ఉంటే మాత్రం ప్రయత్నం చేయండి డబ్బులు లేని వాళ్ళకి ఏ ప్రయోగం చేసినా దైవం కూడా చూస్తూ ఉంటుంది నేను మీ మీద ఒక ఏదో ఒక అస్త్ర ప్రయోగం చేసేసాను అనుకోండి హోమం చేసేసి ప్రయోగం ఏదో అనుకోండి మీ దగ్గర మీరు నిజంగా శత్రువా లేదా నాది తప్ప ఈ గ్రహణ శక్తి గ్రహణం గ్రహించడం అనేది దైవం దగ్గర ఉంటుంది నీ ఎవరికి పెడితే శత్రువు నాకు నిజంగా శత్రువు అనుకున్నప్పుడు దైవం నిజంగా నేను నేను అనుకున్న శత్రుత్వం నిజం అనుకున్నప్పుడు దైవం ఇచ్చేస్తుంది ఎందుకంటే నా మీదనే రెండు ప్రయోగాలు జరిగినాయి ముందు చెప్పాక నాకేమీ కాలేదు ఎందుకంటే నేను నిజంగా వాళ్ళకి శత్రువు కాదు కాబట్టి వాళ్ళు ఏదో ద్వేషంతో చేశారు కాబట్టి నాకు తగలు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళే చెప్పారు చేసిన వాళ్లే చెప్పినారు పొరపాటు చేసామని అదే నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా నేను ఎందుకు గొప్పవాడి అని కాదు వాళ్ళు అనుకున్న వాళ్ళు పొరపాటు పడ్డారు నా మీద అలా పొరపాటుపడి ప్రయోగాలు చేయకండి ధర్మ నిర్ణయం కావాలి ధర్మ నిర్ణయం అనేది ధర్మాన్ని ధర్మాన్ని బట్టే ప్రయోగాలు జరుగుతాయి ఇకపోతే నిజంగా అతని దగ్గర డబ్బులు ఉండి డబ్బులు రావట్లేదు అనుకున్న మంజు సూప్త కదా సంపుటికత మంజు సూక్త ఇది మీరు చేయడానికి ఉండదు మంచి పురోహితులు వీలుంటే బ్రహ్మచారి అయిన బ్రాహ్మడు తీసుకుని మంగళవారం రోజున వడలు ఏమిటే వడలు అంటే గారెలు అప్పాలు తీపి అప్పాలు అరటి పళ్ళు కొబ్బరికాయ తమలపాకులు ఇవి పెట్టి సింధూరం పెట్టి మంజు సూక్త పాసుపోత ప్రయోగం అంటారు దాన్ని అది అతని పేరు చెప్పి చేయించండి మంగళవారం రోజు ఉపవాసం ఉండి హనుమంతుడు గారికి ఖచ్చితంగా మీ డబ్బులు ఇంటికి వచ్చిస్తాడు ఇది నేను నేను ఎగ్జాంపుల్ గా చెప్తుంది నేను ఒకనొక టైంలో నాకు తెలవకుండా ఇంట్లో వాళ్ళు ఒక చిన్న స్థలం కొనేశారు వాడు మోసం చేస్తాడు అందరు నేను నేను ఫోన్ చేసాడైతే నీ చేత ఎంత చేసుకో అన్నాడు నేను అతనితో కొట్లాడేంత శక్తి నాకు లేదు అప్పుడు నాకు తెలిసిన ఒక స్నేహితుడు పురోహితుడు ఉంటే ఆయన పిలిచి ఇలా చేద్దాము అన్నా చేద్దాము అన్నాడు ఓ రోజు కూర్చున్నాం పాశుభుత సంపూడే కన్నా మనుషు సూక్తం చేశాం మీరు నమ్ముతారు లేదు రెండో రోజు డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇచ్చేసేది మేము ఫోన్ కూడా చేయలేదు అతనే పట్టుకుని వచ్చి ఇటు ఇచ్చి దండం పెట్టి వెళ్ళిపోయాడు అంత శక్తి అండి మంచి సుత్మాస్పదానికి అయితే సరైన బ్రాహ్మణు ఉండాలి బ్రహ్మచారి ఉండాలి వాళ్ళతోడే చేయించుకోవాలి నేను చదివేసి నేను ఈ మధ్యకాలంలో ఒకటి ఇది ఉందండి ప్రతిది నేనేం చేసేసుకుంటాను ప్రతిది నేనే చదివేసుకుంటాను ఒకటి గుర్తు పెట్టుకోండి ఏదైనా మనంతటా మనం చేసుకోవడం చాలా ఉత్తమం అది కొంతవరకే కొంతవరకు ఇప్పుడు ఇంకొకటి మనం మీరు ఏదైనా ఇప్పుడు చెప్పిన అన్ని పరిహార దుర్గా దీప దుర్గా పూజలు అవి ఇవి చెప్పాను కదా చేశాక బ్రాహ్మణకి పిలిచి బియ్యము నీది చెప్పడం మర్చిపో పొరపాటు మన్నించండి నాదే దోషం నేను అనర్గ్రంగా చెప్పుకుంటూ పోతాను కాబట్టి కొన్ని దోషాలు దొరుకుతాయి అది మరి మన్నించాలి ఏ పూజ చేసినా మీ అంతటి మీరు తప్పు లేదు మీ దగ్గరలో ఉన్న ఒక బ్రాహ్మణ్ పిలిచి బియ్యము కూరగాయలు పప్పు ఉప్పు తగినంత దక్షిణ మీ శక్తి కొలది వేణుకు వేలు ఇవ్వక్కర్లేదు వందో రెండు వందో మీ శక్తి కొలది పళ్ళు ఆ బ్రాహ్మణకి నేను పూజ చేసుకున్నానండి మీకు దక్షిణ సమర్పించుకుంటానని బ్రాహ్మణకి ఇవ్వాలండి ఎందుకు అంటే ఇది శాస్త్రం చెప్తుంది నేను చెప్తున్న సొంత ఇచ్చి కాదు ఏ పూజ చేసినా బ్రాహ్మణ చేత చేయించుకుంటే ఏ దోషం లేదు బ్రాహ్మడు ఈ పూజాధికారాలకి బ్రహ్మ నియమించిన వాడు కాబట్టి మహావిష్ణు నియమించాడు బ్రహ్మ బ్రాహ్మణ ప్రియు బ్రహ్మ విష్ణువు విష్ణువు బ్రాహ్మణ ప్రియుడు దేవతలు అందరూ కూడా బ్రాహ్మణ ప్రియుడు అది మనం ఏం చేయలేము ఆ సృష్టి ధర్మం అది వాళ్లే పూజాధికారాలు ఉంది మరి మనం చేసుకుంటే ఒక సంతృప్తి ఉంటుంది రిజల్ట్ వస్తే ఇంకా సంతృప్తి ఉంటుంది నేను కాదంటలేదు చేసుకోండి నేనే చెప్తున్నా ఆ రోజు బ్రాహ్మణు విడిచి మీకు తగినంత ఇదిగా ఆయనకి దక్షిణిచ్చి నమస్కారం పెట్టుకోండి అప్పుడు ఆ పూజ సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది ఇది గ్రహించండి నేను చెప్పకపోవడం నాదే తప్పు కాకపోతే అది నాకు స్ఫురణకు రాలేదు అనర్గణంగా మాట్లాడుతుంటే స్ఫురణకు రావు కొనుకొని గుర్తుకు రావు ఆ గుర్తుకు రానప్పుడు నేను చెప్పలేకపోయాను ఈ బ్రాహ్మణ ఏదైతే దక్షిణ ఉందో ఆ దక్షిణ ఇచ్చి నమస్కరించుకుని ఆయన ఆశీర్వాదం తీసుకోండి ఇది మస్టం అండి కంపల్సరీ ఏ పూజ చేసినా బ్రాహ్మణ దక్షిణ అనేది ఇవ్వాలి ఇచ్చినప్పుడు మీ పూర్తి మీ పూజ పూర్తి సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తుంది గ్రహించండి అని చేత నన్ను కాస్త ఇబ్బంది పెట్టకుండా మెసేజ్ తగ్గించమని మనం చేసుకుంటూ గురుద్వ శ్రీమాత శ్రీమాత అందరికీ నమస్కారం